ఒక క్వశ్చన్, ఈ ఎమ్మెల్సీ అంటే ఇప్పుడు ఇన్ని మిస్టేక్స్ జరిగినాయి, ఇన్ని తప్పులు జరిగినాయి అంటే దీని యొక్క కాంగ్రెస్ దీని ఇంపాక్ట్ అనేది ఎమ్మెల్సీ ఎలక్షన్లలో కాంగ్రెస్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటు వేయొద్దు అనే ఆ యొక్క ఇంపాక్ట్ అనేది ఏదైనా పడుతుందా? ఎమ్మెల్సీ ఎలక్షన్లలో పడుతుందా, లేదా కాంగ్రెస్ అభ్యర్థిని చూస్తారా? ఎట్లా ఏంది పరిస్థితి?
ఎమ్మెల్సీ అంటే మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ కౌన్సిల్.
అవును.
ఇప్పుడు ఎమ్మెల్యే ఎలక్షన్ లో ధన ప్రభావము, కుల ప్రభావము, మజిల్ పవరు, మనీ పవరు, డబ్బున్నోడు కర్రున్నోడిదే బర్రె నోరున్నోడిదే రాజ్యం అని ప్రత్యక్ష ఎన్నికల్లో మేధావులను గెలిపించలేం కాబట్టి రాజ్యసభ అయినా ఎమ్మెల్సీ అయినా పెద్దల సభ అంటారు.
ఓకే. ఓకే.
పెద్దల సభకు ఎవరు వెళ్ళాలి అంటే ఏదన్నా ఎడ్యుకేషన్ రంగంలోనో లేకపోతే ఉపాధ్యాయ విద్యా రంగంలో కానీ ఏదన్నా ఒక ఎక్స్పర్ట్ వెళ్ళి ఎమ్మెల్యేలు ఏంటంటే ప్రజా జీవితం నుంచి వస్తారు, ఉద్యమాల నుంచి వస్తారు కాబట్టి వాళ్ళకంత ఇంటలెక్చువల్ కెపాసిటీ ఉండదు.
అవును అవును.
ఎమ్మెల్సీలో ఎక్స్పర్ట్స్ ఉండి పాలసీ మేకింగ్ కి చాలా కీలకం. గతంలో మనకి కొత్తూరు వెంకటేశ్వరరావు గారు లాంటి వాళ్ళు, చుక్కా రామయ్య లాంటి వాళ్ళు, లేకపోతే ప్రొఫెసర్ నాగేశ్వర గారు లాంటి వాళ్ళు కొంచెం మేధావులు, అంటే ఒక 30-40 ఇయర్స్ ఒక రంగంలో ప్రజా జీవితంలో త్యాగం చేసి వాళ్ళు నిజాయితీ నిబద్ధతతో ఈ పార్టీలకు అతీతంగా ఉన్న వాళ్ళని ఎమ్మెల్సీకి పంపించాలి మనం.
చుక్కరామయ్య లాంటి వాళ్ళు. అవును. ఓకే.
అలాంటిది ఇప్పుడున్న పరిస్థితుల్లో కొంతమంది అభ్యర్థులను చూస్తుంటే పెద్దల సభకు ఈ చిల్లరగాళ్ళ అని చెప్పి సోషల్ మీడియాలో ఒక నెరేటివ్ బిల్డ్ అయింది.
<laughs>
ఇప్పుడు మొన్న బల్మూరి వెంకట్ అనే అబ్బాయి చాలా, ముఖ్యమంత్రి గారు ఏమని చెప్తున్నారు, నేనే చాలా చిన్న పిల్లోడిని, రాజకీయాల్లో నాకు అదృష్టవశాత్తు ముఖ్యమంత్రి పదవి వచ్చింది, నేను చిన్న పిల్లోడిని, ఈ పిల్లోడు మంచిగా చేసిన అనుకుంటే చాలు అంటున్నాడు రేవంత్ రెడ్డి.
అవును.
మరి అలాంటి ముఖ్యమంత్రి పిల్లోడు అని ఆయనకైనా చెప్పుకుంటున్నప్పుడు ఎమ్మెల్సీకి బల్మూరి వెంకట్ లాంటి చిన్న పిల్లోడిని పంపడమే చాలా వివాదాస్పదమైంది.
ఎమ్మెల్యే చేయాల్సింది.
ఆయన ఎమ్మెల్యేనో ఎంపీనో ఇంకేదన్నా ఇయ్యొచ్చు, కానీ ఎమ్మెల్సీకి ఎక్స్పర్ట్స్ ని పంపాలి, ఏ పార్టీ అయినా సరే.
అవును, మేధావులను పంపాలి.
మేధావులు, ప్రజా జీవితంతో అనుబంధం ఉన్నోళ్ళు, ప్రజల సమస్యలు తెలిసిన వాళ్ళు, త్యాగము, నాయకుడు అంటే త్యాగము, ధైర్యము, నిజాయితీ ఉన్నోళ్ళు.
అవును.
అయితే దురదృష్టవశాత్తు ఎమ్మెల్సీలకు ఏంటంటే రాజకీయ పోస్టులుగా మార్చేసి ఒక ఆరో వేలు లాగా చేసారు దానికి. అంటే ఇంకా ఏం పదవి ఇవ్వకపోతే కనీసం ఎమ్మెల్సీ అని ఇస్తాము, మీకు ఎమ్మెల్యే టికెట్ రాకపోతే, ఎంపీ టికెట్ రాకపోతే ఎమ్మెల్సీ ఇస్తామని హామీలు ఇస్తున్నారు. అంటే ఎమ్మెల్సీ స్థాయిని తగ్గించేసారు ఈ రోజు.
అవును.
అటువంటి పరిస్థితులలో ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులలో కొంతమంది గుణగుణాలు చూస్తుంటే, వాళ్ళ ట్రాక్ రికార్డు అది చూస్తుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో తీన్మార్ మల్లన్న, బక్కా జడ్సన్, అశోక్ ఈ ముగ్గురు పేర్లు కనబడుతున్నాయి.
అవును.
వీళ్ళల్లో చూస్తే అంటే వయసు రీత్యా జడ్సన్ ఏజ్ లో పెద్దోడు, ప్లస్ దళితుడు, మూడోది ఆయన వ్యక్తిగతంగా పాపము యాక్సిడెంట్ అయ్యి కాళ్ళు లేకపోయినా కూడా కేసీఆర్ తో కొట్లాడడంలో ప్రతిరోజు ఒక స్కామ్ బయట పెట్టి ఒక పార్టీ ప్రతిపక్ష పార్టీ మొత్తం చేయాల్సిన పనంతా కాంగ్రెస్ పార్టీలో ఒక బక్కా జడ్సన్ చేశాడు.
అవును. అవును. ఓకే.
రోజుకో స్కామ్ బయటికి తీసుకొచ్చిండు, సిబిఐ కంప్లైంట్ ఇచ్చిండు, ఈడీ కంప్లైంట్ ఇచ్చిండు, కవిత ఆస్తుల మీద ఎంక్వైరీ చేసిండు, అదేవిధంగా కేసీఆర్ దురాగతాల మీద ప్రాణాలకు తెగించి కొట్లాడిండు.
అవును.
అలాంటి వ్యక్తిని మనం గెలిపించుకోకపోతే ఏమైందంటే తెలంగాణ సమాజానికి కృతజ్ఞత లేదంటారు.
అవును.
ఎందుకంటే ఆయన ఒక వ్యక్తిగా చేయాల్సిన దానికన్నా ఎక్కువ చేసిండు.
అన్నా
మనకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, కొంతమంది కాంగ్రెస్ పార్టీ అనుకోవచ్చు, కానీ ఆయన కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కాకుండా ఆయన చేసే పోరాటం వల్ల కాంగ్రెస్ పార్టీ భరించలేక ఆయన బయటకు పంపించేసింది.
<laughs>
ఇప్పుడు రేవంత్ రెడ్డితో పోలిస్తే బక్కా జడ్సన్ చాలా సీనియర్ కాంగ్రెస్ పార్టీలో ఆయన చేసిన తప్పేంటి? ఇప్పుడు ఆయన అక్రమాలు బయట పెట్టడం, కవిత మీద కానీ కేసీఆర్ కుటుంబం మీద, కేటీఆర్ మీద అక్రమాలు బయట పెట్టడం వల్ల కాంగ్రెస్ పార్టీ ఇలా అధికారంలోకి రావడానికి జడ్సన్ గారి పాత్ర కూడా ఉంది.
అవును.
రాజకీయ పార్టీలకు అతీతంగా ఇప్పుడున్న ముగ్గురులో చూస్తే మాత్రం నాకైతే జడ్సన్ కి సపోర్ట్ చేయాలనిపిస్తుంది.
అదొకటి. అయితే ఇప్పుడు ఏమైందంటే అంటే జడ్సన్ వర్సెస్ రేవంత్ రెడ్డి అయ్యేటట్టున్నది కదన్నా ఎమ్మెల్సీ ఎలక్షన్.
అంటే రేవంత్ రెడ్డి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ప్రభావము 3 జిల్లాల్లో ఉంటది. ఖమ్మం, వరంగల్, నల్లగొండ. దాదాపు 34 అసెంబ్లీ నియోజకవర్గాలు, 5 పార్లమెంటు నియోజకవర్గాల మీద ఉంటది కాబట్టి చాలా కీలకమైన ఎన్నిక. ఈ ఎలక్షన్లలో గినక ఒకవేళ రేవంత్ రెడ్డి గినక కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గినక ఓడిపోతే, అంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి డైరెక్ట్ గా సింబల్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా అది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి చాలా ఇబ్బందికరమైన పరిస్థితి.